Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు అయితే డేట్ వచ్చి seven five two thousand twenty three so two thousand twenty four. So ఇప్పుడే vlog అనేది స్టార్ట్ చేశాను. అండ్ నిన్న నైట్ నుండి వర్షం అయితే బీభత్సం పడుతుంది అనమాట. సో మార్నింగ్ లేచి టీ తాగేసి అలా అలా చల్లగా ఉంది, చాలా చల్లగా ఉంది. క్లైమేట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మీకు చూపిస్తాను, క్లైమేట్ కూడా చాలా ఎక్కువ పడుతుంది అనమాట. అన్ని ఏరియాస్లోని వర్షం అయితే పడుతుందంట. సో ఇక్కడ కూడా పడుతుంది. నిన్న నైట్ నుండి అయితే బీభత్సంగా వర్షం పడుతుంది. సో మొత్తం క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. సో ఎంత బాగా కనిపిస్తుందంటే మా ఏరియాస్లో కొండలు గట్టు ఉంటాయి కాబట్టి ఇంకా బాగా కనిపిస్తుంది. నేను మీకు చూపిస్తానండి ఈరోజు కంపల్సరీ బయటికి వెళ్ళి మీకైతే మొత్తం చూపిస్తాను. సో కొండలు అవన్నీ సో అంటే అలా ఉంటుంది మా సైడ్ అనేది చూపిస్తాను మీకు ఈరోజు కంపల్సరీ. ఈరోజు కర్రీ ఏంటనంటే జీడి పిక్కలు చికెను. మా నాన్న చికెన్ తేడానికి వెళ్ళారనమాట. జీడి పిక్కలు పచ్చివి ఉంటాయి కదా, సో అవన్నమాట. ఆ వాటితోని చికెను. సో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పచ్చివి అనమాట, పచ్చి జీడిపప్పు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. అంటే మొన్న తీశారు, మొన్న తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. మ్యాక్సిమం ఇప్పుడు అవి తీసేసి వండేస్తారు అనమాట. నేనైతే కొంచెం లేట్గా వెళ్తాను ఈరోజు షాప్కి, ఎందుకనంటే వర్షం పడుతుంది కదా, క్లైమేట్ అస్సలు బాగోలేదు. నైన్ ఫిఫ్టీన్ అలా ఆ రేంజ్లోనైతే షాప్కి అయితే బయలుదేరుతాను. మార్నింగ్ లేచి అలాగా టైం టైం పాస్ చేస్తున్నాను ప్రజెంట్ చెప్పాలంటే, అలాగా సెల్ నొక్కుని. సో మా నాన్న చికెన్ తెచ్చేస్తే ఆ కర్రీ అయితే వండేస్తారనమాట. ఈరోజు మా నాన్న అయితే వెళ్ళలేదు.
బాగా వర్షం పడుతుంది అబ్బా. షాప్కి వెళ్తున్నాను, వర్షంలో కూడా షాప్కి అయితే వెళ్తున్నాను గొడుగు వేసుకొని.
బయట చూడండి ఎంత వర్షం పడుతుందో. నేనైతే ఇప్పుడే షాప్కి వచ్చాను. షాప్కి ఎలా వచ్చానో లేదో, నిన్న నైట్ నుండి వర్షం పడుతూనే ఉంది. మార్నింగ్ వచ్చిన వెంటనే మనం సిస్టమ్ ఆన్ చేసుకొని నాకున్న వర్క్ నేను చేసుకుంటాను యాక్చువల్లీ. సో నాకు తమ్లైన్స్ ఈ వర్క్ అయితే కంపల్సరీ ఒక్కటైనా రోజుకు ఉంటుంది అనమాట.
ఏమైనా జాబ్ అప్లికేషన్స్ వస్తే మళ్ళీ ఆ వర్క్ కూడా ఉంటుంది. ఏదో ఒక చిన్న చిన్న వర్క్స్ అయితే నాకు దొరుకుతుంటాయి. సో డైలీ వర్క్స్ అయితే దొరకదు కానీ బట్ ఏదో ఒక వర్క్ అయితే దొరుకుతుంటుంది.
ఈరోజు చాలా బోర్ కొడుతుందని మూవీకి అయితే వెళ్ళిపోయాము. బాకా అంట, బాక్ అంట మూవీ పేరు. సో దయ్యం సినిమా, చాలా బాగుంది సినిమా అయితే. సో వెళ్ళక ముందే చెప్పేస్తున్నాను, అంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, సో అందుకు ముందే చెప్పేస్తున్నాను. అండ్ మా ఫ్రెండ్స్ అందరము కలిసి వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఆటో ఇది. సో ఫైనల్లీ ఆటోలో అయితే ఉన్నాము. సో మంచి మూవీకి వెళ్దామని చెప్పి వెళ్ళామన్నమాట. అంటే మాకు పాలకొండలో రెండు థియేటర్స్ ఉంటాయి. సీతంపేట నుండి పాలకొండ పదమూడు కిలోమీటర్లు. అందులో ఒకటి అల్లరి నరేష్ మూవీ ఆడుతుంది, ఇంకొకటి బాక్ అని తమన్నా అండ్ ఇంకో హీరోయిన్ ఉంటుంది కదా రాశి ఖన్నా. సో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు అనమాట. సో చాలా బాగుంది సినిమా అయితే. మూవీకి అయితే వెళ్దామని ఎప్పటి నుండో అనుకుంటున్నాం, బట్ వన్ మంత్ అయిపోయింది. ఎప్పుడో మూవీ చూసి మళ్ళీ రీసెంట్గా ఈరోజు చూస్తున్నాము. నేనైతే ఒక డ్రింక్ అయితే తీసుకున్నాను. మూవీ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ షాప్కి అయితే కొన్ని ఐటమ్స్ అయితే కొనాలని చెప్పాడు అనమాట. సో అందుకే బజార్కి వెళ్ళాము, అంటిగలలు ఇవైతే తీసుకున్నాము. సో మేమందరం ముగ్గురు వెళ్ళి మొత్తం అన్ని సామాన్లు అయితే తీసుకున్నాము, వాడికి కావాల్సిన సామాన్లు. అంటే వాడి షాప్ కదా, సో వంశీది షాపే అండ్ రాహుల్ది కూడా షాపే. సో అందుకైతే ఐటమ్స్ అయితే తీసుకున్నాడు. సైకిల్ అయితే ఒకళ్ళు అడిగారంట, సో వాళ్ళ గురించి అయితే రాహుల్ ఇక్కడ తీసుకుంటున్నాడు. నేను సైకిల్ చిన్నప్పుడు కొన్నప్పుడు ఈ షాప్లోనే తీసుకున్నాను, పాల్కొండ ఇక్కడైతే తీసుకున్నాను అనమాట. మెయిన్ షాప్ ఇదే పాల్కొండలో. వ్లాగ్స్ షార్ట్గా పెడుతున్నాను ఏమనుకోకండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Please subscribe.